జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మూడవ మాసమైనటువంటి ఈ మార్చి నెలలో సింహరాశి కలిగినటువంటి ప్రేమికులకి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు ఈ నెలలో ఏ విధమైనటువంటి ప్రతికూలతలు చూపిస్తాయి, ప్రేమకు సంబంధించిన ఫలితాలు ఈ మాసకాలంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్తతో ఉండాలి, కొన్ని ప్రేమకు సంబంధించి, కొన్ని బంధావ్యాలకు సంబంధించి, అలాగే కొన్ని ప్రేమికులలో జరిగేటటువంటి పరస్పరమైనటువంటి కొన్ని సమస్యలకి పరిష్కారాలకు సంబంధించి ఈ సమయకాలం ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను వివరణ తెలియపరుస్తాను. ఒకటో తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము విధియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలం అంతా కూడా ఈ సింహరాశి కలిగిన వారి గురించి పరిశీలన చూసినట్టు ప్రేమికుల అంశాలలో ముఖ్యంగా ఒక బాధాకరమైనది, ఒక భయంకరమైనటువంటి సమస్య, ఒక మీరు ఊహించినటువంటి సమస్య, అంటే ఇలాంటి సమస్య జరుగుతుంది అని కూడా ఊహించలేనటువంటి సమస్య ఒకటి ఈ సమయకాలంలో మీకు చోటు చేసుకునే అవకాశం ఉంది. అదేమిటంటే ఇరువురు మధ్య ప్రేమికులు కానీ కొంత వివాహేతర సంబంధాల వల్ల ఏర్పరచుకున్న సంబంధాలైనా అయి ఉండొచ్చు, లేదంటే భార్యాభర్తలు ఒకరికొకరు సంబంధాలు లేకుండా విడిపోయినటువంటి బంధాలైనా ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ స్త్రీ పురుషుల మధ్య ఏదైతే కలిసి ఉన్న స్నేహం కానీ, తప్పుని తెలిసి చేస్తున్నటువంటి స్నేహం కానీ, వీటికి సంబంధించి ఇప్పుడు వీరికి జరిగేది ఏమిటంటే కుటుంబ పరంగా కొన్ని అపనిందలని, అవమానాలని మూటగట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. లేదు వీరికి తెలియకుండానే వీరి వలన కుటుంబం పరువు మర్యాదలు నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల వలన వీరు, వీరి వలన కుటుంబ సభ్యులు ఒకరికొకరికి సంబంధం లేకుండా విడిపోయే ప్రయత్నాలు, కేసులని, గొడవలని, పంచాయతీలని, కొట్లాటలని, ఇలాంటివి కొన్ని ఊహించని పరిణామాలు, ఊహించని సంఘటనలు, వాళ్ళ మైండ్ కూడా ఇలాంటి సమస్య జరుగుతుందేమో తెలియనటువంటి ప్రమాదం అనేవి ఈ సమయకాలంలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదురవ్వచ్చు. దానికని ఏదైనా తప్పైనా ఒప్పైనా ఏదైనా ఒక రోజు బయటపడక రావా తప్పదు, ఒక సమస్యకి ఏదైనా ఒక మార్గం దొరక తప్పదు. కానీ కొన్ని సందర్భాలలో సమస్యలు వచ్చి పడ్డాయనుకో, మనం కోలుకునే అవకాశం, తిరిగి బయటపడే మార్గం దొరకదు. సమయం బాగున్నప్పుడు కొంత సమస్య వచ్చి పడినా మనం బయటపడవచ్చు. కానీ అది కరెక్టా కాదా, దాని తగ్గట్టుగా తెలుసుకొని సమస్యలు పడాలా వద్దా అనేది ఇది దృష్టిలో పెట్టుకొని ఈ సమయకాలంలో మీరు నడుచుకోవడం చాలా ముఖ్యం. ఇది ప్రథమంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక రెండో అంశం ఏంటంటే, సహజంగా కొంతమందికి ఒకరి మధ్య ఒకరికి కొంచెం అన్యోన్యత, స్నేహం, కొద్దిగా దగ్గర అయ్యేటటువంటి గుణాలు, శారీరక సంబంధాలకు సంబంధించిన అంశాలు కొంతమందికి జరుగుతూ ఉంటుంటాయి, ప్రేమికుల్లో కానీ కొంతమంది ఇష్టపడినటువంటి వారిలో కానీ. కానీ ఈ సమయకాలంలో మీకు శారీరక సత్సంబంధాల వలన కూడా కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని విభేదాలు, ఇబ్బందులు, దాని వలన కూడా అనుచితమైనటువంటి కార్యాచరణ వలన కూడా కొంతమంది కొన్ని చోట్ల ఇరుక్కోవటము, లేనిపోయిన సమస్యల్లో తలదూర్చుకోవటము, లేనిపోయినటువంటి చికాకులు, గొడవలు పడటం జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక మరికొందరి విషయాలలో మాత్రము నమ్మక ద్రోహం, అంటే ఇష్టపడానని చెప్పి నమ్మించి వాడుకొని వదిలేయటం, అలాగే కొంతమంది అట్రాక్షన్ కోసం, గొప్పల కోసం ప్రేమించటము, మరికొందరిలో ఏదో వాళ్ళు మెచ్చుకోవాలని పక్కన స్నేహితుల ముందు గొప్ప అనిపించుకోవాలని ప్రేమించి దానివల్ల సమస్యలు తిప్పలు పడటము, ఇలాంటివి నమ్మక ద్రోహాలు కూడా జరిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరగవచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక తమ ప్రేమని ఏదైతే కొంతకాలంగా కలిసి ఉండి కొన్ని పరిస్థితుల ప్రభావం వలన, మధ్యలో కొన్ని సమస్యల వలన అనుకోకుండా విడిపోయినటువంటి వారు ఎవరైతే ఈ సింహరాశి జాతకుల్లో పురుషులు స్త్రీల మధ్య ప్రేమకు సంబంధించిన అంశాల్లో విడిపోయిన వారు ఉన్నారో వారు ఇప్పుడు తిరిగి కలుసుకోవడానికి కొన్ని దారులు వారికి ఎదురవుతాయి. కొంతమంది ప్రేమాభిమానంగా ఉండి, అంటే అవతల వారు ఇరువురు ఎప్పుడూ కూడా అండర్స్టాండింగ్గా విడిపోతేనేమో అది వేరు, ఒకరి మధ్య ఒకరు గుణతత్వాలు భావతత్వాలు నచ్చక దూరం అయితేనేమో అది వేరు. అలా కాకుండా ఒకరు ఇష్టపడుతూ మరొకరు కుటుంబ సమస్యల వలన, వేరే అంతర్గత పరిస్థితుల వలన వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోవటం వలన అందులో ఏదైతే ఆ బాధని భరించలేని పరిస్థితుల్లో మానసికంగా వేదన పడుతూ ముందుకు వెళ్తున్న అంశం ఏదైతే ఉంటుందో అలా విడిపోయిన వారు కూడా తిరిగి కలుసుకోవటానికి ఈ సమయకాలం మీకు కొన్ని ప్రయత్నాలు, కొన్ని మార్గదర్శకాలు, ఆ సమస్యల్ని కలిపేటటువంటి కొన్ని సందర్భం మనుషుల్ని మీకు భగవంతుడు దరిచేర్చే ప్రయత్నాలు కూడా చేస్తాడు. అది మీరు గుర్తుంచుకొని జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇక అలాగే తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలా అనే అంశంలో కూడా ఈ సమయకాలం మీకు అంత అనుకూలంగా లేదు. కాబట్టి మీరు ఏదైతే మనసులో ఇష్టపడిన విషయం ఉన్నప్పుడు ఇది సమయం మీకు సమస్యలు తెచ్చిపెట్టేదానికి ఎక్కువగా ఉంది. దానికని ఈ సమయకాలం కాస్త ఓపిక పట్టి ఆగటం మంచిది. ఇక నెక్స్ట్ భార్యాభర్తలకు సంబంధించినటువంటి కొన్ని బంధాలలో వచ్చేటటువంటి విభేదాలు, అంటే గతంలో భార్యాభర్తల మధ్య ఇరువురు భార్యాభర్తల మధ్య వేరే స్త్రీ కానీ వేరే పురుషుడు కానీ, అంటే భార్య పెడతోన వెళ్ళినా కానీ భర్త పెడతోన వెళ్ళినా కానీ దాని వలన చాలామంది రాశి కలిగినటువంటి వారిలో ఒకరికి మధ్య ఒకరికి అనుకూలం లేకపోవటం, ఏదో ఉన్నామంటే ఉంటూ ఒకరికొకరు కలుసుకోలేక దూరంగా ఉంటూ, తర్వాత ఎప్పుడు ఏదో ఒక గొడవలు, మానసికమైనటువంటి వేదనలు, ఇరువురు మధ్య కొన్ని సమస్యలు, తగువులు, సమస్యలు, ఇబ్బందులు, ఇలాంటి బాధలు పడుతూ ఎప్పుడు చూసినా ప్రశాంతత లేక మనశ్శాంతత లేక బాధపడేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వారు మరికొంత పెద్దవాళ్ళ మాటలని, తల్లిదండ్రుల మాటలని, చెప్పుడు మాటలు విని భార్య మీద భర్తకు సరిగా ఇష్టం లేకపోవటం, అలాగే భర్తని భార్య సరిగా ఇష్టపడకపోవటము, ఒక్కొక్కరు పెళ్ళైన కొద్ది రోజులకే కోర్టు సమస్యలు, గొడవ సమస్యలు, పంచాయతీలు, కొట్లాటలని ఇలా కొంతమంది విభేదాలు, ఇబ్బందులు ఏర్పడటము, ఈ తరహా సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య నుంచి బయటపడటానికి మీకు మీరుగా కొంత ఓర్పుతో నిదానంగా ఉండటం వలన ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రత్యామ్నాయం తప్పకుండా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, ఏదైతే మీరు మీ భార్యాభర్తల మధ్య నుంచి సమస్య నుంచి బయటపడి కలుసుకోవడానికి కూడా కొంతమంది సహచరులు, కొంతమంది దైవం మానవ మాతృ రూపంలో మీకు సహాయం అందించేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాగే కొంతమంది స్త్రీ పురుషులలో వ్యక్తిగతంగా కాస్త మెచ్యూరిటీ అన్ని విధాలుగా తెలిసినటువంటి వాళ్ళలో కొందరు కొంత వయసుకు మించి కాస్త చేయకూడదు, అంటే ఈ టైంలో ఇలాంటివి చేయకూడదు, ఈ తప్పులు చేయకూడదు అనుకునేటటువంటి వారిలో కూడా కామం అనేది, స్త్రీ పరిచయం అనేది, పురుషుడు పరిచయం అనేది, ఇరువురు ప్రేమ మధ్య అనేది అది వయసుకి సత్సంబంధం లేకోకుండా అట్లా అనుకోకుండా కొన్ని మర్యాదలు, కొన్ని అసందర్భమైన విషయాలు, తప్పొప్పులు తెలియకోకుండా చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమంది వివాహేతర సంబంధాలకు పాల్పడి, కొంతమంది ఉద్యోగాల్లో, IT రంగాల్లో, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, గవర్నమెంట్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైనటువంటి వారు, కొంతమంది వివాహం చేసుకుంటారని నమ్మి ప్రేమాభిమానంగా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్న సమయంలో తీరా వివాహం దగ్గరకు వస్తుందనే టయానికి ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ కారణం చెప్పి తప్పించుకోవటము, అవతల వాళ్ళు మోసం చేసి వదిలేయటము, సంబంధం లేకుండా పెద్దవారు వేరే సంబంధాలు చూశారనుకోవటం, ఫస్ట్ ప్రేమించడానికి రాని ఏవైతే కారణాలు ఉంటాయో అప్పుడు విడిపోవడానికి అవన్నీ కారణాలు బయట పెట్టి వేరే రకంగా దూరం చేయటం వల్ల వారిని ఇష్టపడిన వారు పడే బాధ, ఆ ఇష్టపడినటువంటి వారు ఏ విధంగా దూరం చేసుకోవాలో తెలియకపడే మనోవేదన, వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడేటటువంటి వేదనలు ఏవైతే ఉన్నాయో ఆయా వేదనల నుంచి, ఆయా బాధల నుంచి బయటపడేదానికి ఈ సమయకాలంలో వీరికి తప్పకుండా ఒక సంకల్పం దొరుకుతుంది. దాన్ని బట్టి వారి నుంచి దూరమైన వారు తిరిగి కలుసుకోవడానికి వీరు కొన్ని ప్రయత్నాలు చేస్తారు. తర్వాత వీరు పోగొట్టుకున్నటువంటి పరువు విలువ నుంచి కూడా బయటపడటానికి కొన్ని మార్గాలు చేస్తారు. అందులో తప్పకుండా వీరికి మనశ్శాంతి లభించి ఆ సమస్య నుంచి బయటపడే మార్గం దొరుకుతుంది. అలాగే ఎవరైనా స్త్రీ పురుషుల యొద్ద ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలలో చాలామంది భగవంతుడు పెట్టే కష్టాలు, స్వతహాగా చేసే తప్పుల వల్ల, కాలము జాతక లోపాల వల్ల జరిగేటటువంటి సమస్యలు అలాగొచ్చి అలా వెళ్ళిపోతాయి. లేదంటే ఒకరు వారి యుగుతో మాట్లాడిన తర్వాత తెలుసుకుని వెళ్ళి సారీ చెప్పి కావాలని మళ్ళా తప్పు పోయినా సరే మాట్లాడుకొని దండం దాసిని పెట్టుకొని కలుసుకుని పోయే స్నేహాలు కొన్ని. కానీ ఇలా కాకుండా మధ్య వాళ్ళ చెప్పుడు మాటల వల్ల కొంతమంది చేసే చెడు పూజలు, వశీకరణాలు, తర్వాత విడదీసే కొన్ని చెడు ప్రభావాలు, మరుగుమందు, ఈ రకమైనటువంటి కొన్ని ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు కూడా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ సమస్యను తీసేసుకోవడానికి వీలు పడదు. ఎంత దగ్గరికి పోవాలని చూసినా దూరం అవుతూనే ఉంటారు. ఎన్నో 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 చోట్ల తిరిగి ఎంత ఖర్చు పెట్టినా కానీ ఫలితాలు ఉండవు. కాబట్టి సమస్య దైవికము అయితేనేమో అది వేరు, వ్యక్తిగతం అయితే అది వేరు, కానీ తాంత్రికము మాంత్రికానికి సంబంధించింది అయితే అది వేరు. కాబట్టి సమస్య మీరు ఎంత చేసినా తీరట్లేదు అంటే అది ఎందువల్ల తీరట్లేదు, దాన్ని తీరేటటువంటి దారి ఏంటో తెలుసుకోకుండా మీరు ఎంత ప్రయత్నం చేసినా అవ్వదు. కాబట్టి మీకు ఏదైనా ఈ సమస్యకు సంబంధించి ఏదైనా బలమైనటువంటి మార్గంలో అది ఎలా తొలగించుకోవాలో తెలియకపోయినా, దానికి సమస్యను తొలగించుకునేది కొన్ని రోజుల్లోనే ఆ సమస్యను శాశ్వత పరిష్కారం చేసుకోవాలనుకున్నా తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి మమ్మల్ని మీరు అపాయింట్మెంట్ ద్వారా కన్సిడర్ చేయగలిగినట్టుగా అయితే తప్పకుండా మీ సమస్యలు రోజుల వ్యవధిలోనే పూర్తిగా పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.